ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు పల్లెటూరులో పండగ వాతావరణం మొదలవుతుంది. ఈ పండగ వేళ పట్టణాల్లో ఉండే వారంతా సొంతూర్లకు బయలుదేరుతారు. అయితే సంక్రాంతికి ఎందుకని ఎక్కువ మంది సొంతూర్లకు వస్తుంటారు? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నెలకు రాశి చొప్పున సూర్య భగవానుడు ఏడాది మొత్తం 12 రాశులు సంచరిస్తాడు. రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అనే అంటారు. కానీ ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సంచరించేటప్పుడు మాత్రం పెద్ద పండగ జరుపుకుంటారు. 3 రోజుల పాటు సంక్రాంతిని ఘనంగా జరుపుకుంటాము. సంక్రాంతి పండుగ విశిష్టత ఏంటో, ప్రపంచవ్యాప్తంగా పెద్ద పండగ సంక్రాంతి ఎందుకు అయిందో తెలుసుకుందాం రండి. దక్షిణ దిశగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని పుష్యమాసంలో ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు చోటు చేసుకుంటాయి. సంక్రాంతిని సౌరమానం ప్రకారం చేసుకుంటాము కాబట్టే పండగ తేదీల్లో పెద్ద మార్పులు ఉండవు. పురాణాల ప్రకారం మకర సంక్రాంతి రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకువస్తాడు. ఈ రోజున గంగా నది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేస్తే పుణ్య ఫలితాలు పొందవచ్చని నమ్ముతారు. తమ పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానించాడు. తన ప్రతిపాదనను అంగీకరించిన గంగమ్మ మకర సంక్రాంతి పండుగ రోజున భూమిపైకి వచ్చింది. సంక్రాంతి ఎందుకు పెద్ద పండగ అయిందో తెలుసుకుందాం. సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గేదెలతో పాటు రైతుల మనసు నిండుగా ఉంటుంది. ఇంటికి వచ్చిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం అరగదు. అందుకే వాటిని బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చెక్కినాలు చేస్తారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్లు ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే పొంగల్ అని పిలుస్తారు. మరోవైపు పంటని చేతికి అందించిన భగవంతునికి కృతజ్ఞతగా అన్నీ చేసి నైవేద్యం పెట్టి ప్రకృతిని, పశువులను పూజిస్తారు. సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో నువ్వులు ఎక్కువగా వినియోగిస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే పిండి వంటలు చేసి పంచుతుంటారు. కొందరు నువ్వులను శనికి రూపంగా భావిస్తారు. కానీ చాలా ప్రాంతాల్లో సంక్రాంతి సమయంలో నువ్వులను తప్పనిసరిగా వినియోగిస్తారు. నువ్వుల వాడకం వెనుక ఆరోగ్య రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని అలవాటు చేసినట్లు అవుతుంది. సంక్రాంతి అంటేనే రంగురంగుల ముగ్గులు, బొమ్మల కొలువులు, గాలిపటాలు, గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలు, ఇలా ఒక్కటేమిటి సంక్రాంతి సందడి చాలా ఎక్కువగానే ఉంటుంది మన తెలుగు రాష్ట్రాలలో. సంక్రాంతికి పాటించే ప్రతి పద్ధతి ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. అందుకే ఈ 3 రోజులు మాత్రమే కాదు, నెల రోజుల ముందు నుంచి సందడి మొదలవుతుంది. సంక్రాంతి పితృదేవతల పండగ కూడా. సంక్రాంతి రోజు పెద్దలకు తర్పణం విడవడం తరతరాలుగా ఆచారంగా వస్తుంది. మోక్షాన్ని ప్రసాదించే ఉత్తరాయణ పుణ్యకాలంలో పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణాలను విడుస్తారు. అందుకే సంక్రాంతి పెద్ద పండగగా మాత్రమే కాదు, పెద్దల పండగ కూడా. ఎప్పుడూ నేనే అనే భావన కన్నా నలుగురిలో మనం అనే భావన అంతులేని ఆనందాన్నిస్తుంది. సంక్రాంతి పరమార్థం కూడా అదే. మన దగ్గర ఉన్నదాన్ని నలుగురితో పంచుకోవడమే అసలైన పండగ. పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునే సంక్రాంతి సమయంలో దానం చేయడం వల్ల మంచి జరుగుతుందని చెప్తారు. హరిదాసులు, గంగిరెద్దులు ఇలా పండగ శోభను పెంచేవారెందరో. వీళ్ళందరికీ తోచిన సహాయం చేసి ఆ భగవంతుడికే సహాయం చేసినట్లు భావిస్తారు. అలాంటప్పుడు సంక్రాంతి పెద్ద పండగ కాకుండా ఉంటుందా మరి? జనవరి 14 ఆదివారం రోజు భోగి పండగను, జనవరి 15 సోమవారం రోజు సంక్రాంతి పండగను, జనవరి 16 మంగళవారం రోజు కనుమ పండుగను జరుపుకుంటున్నాము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేయండి.